ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మంచి వీడియోతో మీకు అందరికీ మరి చాలామంది సఫర్ అవ్వేదేనండి. అది దానికి పరిష్కారం, ఆ సఫర్ అవ్వేది ఏంటనేది చక్కగా వివరించి చెబుతానండి. అందరూ ఆ సమస్యను ఎదుర్కొనే వాళ్ళే. ఇది కూడా పెట్టుబోతల విషయమేనండి. మనం గిఫ్ట్ల గురించి మాట్లాడుకున్నాం కదా, దానికన్నా దారుణమైన పెట్టుబోతల విషయం ఇది. ప్రతి ఒక్కరూ సఫర్ అవుతున్నారు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరు బయటకు అనలేరు, ఎవరు ఆగలేరు, ఆపు చేయలేరు. ఇది దీని గురించి మీకు నేను చెబుతాను ఈరోజు. ఇప్పుడు గిఫ్ట్ల గురించి మనం మాట్లాడుకున్నాం, రిటర్న్ గిఫ్ట్ గురించి. ఎందుకంటే వ్యసనం కింద అయిపోయింది, ఎందుకండి ఇంటి నిండా తెచ్చుకుని పేర్చుకోవటం అవసరం అంటారా, ఇది లేకుండా ఉంటే బాగుండు అని అందరం అనుకుంటున్నాం. మనకి తెలిసిన వారు ఎవరో ఫంక్షన్ అవుతుంది అనుకోండి, ఏమండి ఈ గిఫ్ట్లు అయ్యి ఎందుకు బోళ్ళు ఖర్చు అవుతుంది కదా, మీరు పడిపోవటం తప్ప, ఇప్పుడు ఇవ్వకపోతే 4 రోజులు చెప్పుకుంటారు, తర్వాత ఏముండదు, గిఫ్ట్లు తగ్గించేయండి, చక్కగా మంచిగా భోజనాలు పెట్టేసుకోండి అని చెప్పేమనుకోండి, వాళ్ళకి ఎంతో తప్పు వచ్చేస్తుంది. ఎందుకంటే అలా ఆర్భాటంగా చేయాలనుకుంటున్నారు, దిగితేనే కానీ లోతు తెలియదు కదండి. మరి మా వాళ్ళ చేయలేదా, ఏళ్ళ చేయలేదా, వీళ్ళు వచ్చి మనకి సలహా చెప్తున్నారని మనల్ని తప్పు పడతారు. అందుకు మనం ఎదరికెళ్ళి చెప్పం, చెప్పకూడదు కూడా. ఎందుకంటే వాళ్ళు ఎంతవరకు దిగాలో దిగుతారు, మనం చెప్పినా కూడా మానరు. పై వచ్చి మనం అన్నందుకు మనం తప్పుగా మాట్లాడతారు కదా, అందుకును మనం అంటలేదు. ఈ గిఫ్ట్ల దగ్గర ఎలాగ ఏముంటంటేనండి, ఎవరో 200 ఖరీదు గిఫ్ట్లు ఇచ్చారు అనుకుందాం. ఇస్తే మరి వాళ్ళు 200 ఖరీదు గిఫ్ట్లు ఇచ్చారు కదా అందరికీ, మనం కూడా అలాగే ఇవ్వాలి, ఆ లెక్క ఉండదులేండి ఇందులో. ఆ 200 తెస్తే 300 అన్నా ఇవ్వచ్చు, లేకపోతే 100 రూపాయలు అన్నా ఇవ్వచ్చు. ఈ రేటు సమస్య కాదు. వాళ్ళు టీల్ చిప్ ఇచ్చారనుకోండి, వీళ్ళు ప్లాస్టిక్ చిప్ ఇస్తారు, లేదంటే మైకా బ్యాగ్ ఇస్తారు, లేకపోతే మైకా కొప్పులు, ఇంక ఇలాంటివే కదండి ఇస్తున్నారు. అంటే ఒక్కొక్కళ్ళు గిఫ్ట్లు అనేలాగా తక్కువలో అయినా ఇచ్చేస్తారు. అవి బాబోయ్ వాళ్ళు అలాగే ఇచ్చారు కాబట్టి మనం వాళ్ళకన్నా గొప్పగా ఇవ్వాలని ఎక్కువగా ఇచ్చేవాళ్ళు. దీంట్లో వాళ్ళు చేసే ప్రవర్తనానికి పట్టే ఉంటుంది తప్ప అలాగే ఇంతలోదే పెట్టాలి వాళ్ళు పెట్టారు కాబట్టి అనే సమస్య లేదులేండి. ఇది వాళ్ళు ఎక్కువ చేయాలి తక్కువ చేయాలి అనుకుని చేయవలసిన వాళ్ళ పనేనంటే అది చేసేవాళ్ళ పనే. దీనికి సమస్య లేదు. ఈ పెట్టిపోతలు ఉన్నాయి చూసారా, పెట్టిపోతలు ఇది చాలా ఎవరో చెప్పుకోలేరు అన్నమాట అండి. ఇంకా ఎవరికి ఏమీ చెప్పలేరు. ఏంటి అంటే ఇప్పుడు మన ఇంట్లో మన వాళ్ళకి మనకు తెలిసిన వాళ్ళు ఫంక్షన్ వచ్చింది, ఒక పెళ్ళ, ఒక పెద్ద మనిషి అయిన ఫంక్షన్, ఒక గృహప్రవేశం వచ్చింది. మరి కావాల్సిన వాళ్ళందరూ ఎండ్లు, బంగారాలు, అలాగే ఖరీదైన వస్తువులు, గిఫ్ట్లు లేదా వగేరా బట్టలు పెడతారు కదండి, పెడుతున్నారు కదా. సరే, ఇప్పుడు 10 మంది ఉన్నారనుకోండి, 10 అరకాసులో 10 కాసులో పెడతారు. మాకు ఇంట్లో ఫంక్షన్కి అందరూ ఇలా పెడతారు, మాకు ఇంత వస్తుందని లెక్కేసుకుంటారు వీళ్ళు. సరే, అవతల ఏం లెక్క చేసుకుంటారు, మనం ఇప్పుడు అరకాసో కాసు పెట్టామనుకో, మన ఇంట్లో ఫంక్షన్ వచ్చినప్పుడు మనకు పెట్టేస్తారు కదా, రేపు పొద్దున్న మనం పెట్టాలి అని వాళ్ళు లెక్కేసుకుంటున్నారు. చూసారా ఏమైంది అప్పుడు? సరే, ఒక ఎండు గిన్నె పట్టుకొచ్చి పెడతారనుకోండి, మా నాన్న వాళ్ళు కదా ఒక 10 తులాల గిన్నె పెట్టారనుకో, మరి వాళ్ళ ఇంట్లో వచ్చినప్పుడు ఆ 10 తులాల సావులకి పెట్టాలి కదా మనం పట్టుకెళ్ళి కదా. సరే, ఓ 10 మంది 10 కాసులండి పెట్టారు, అందులో ఒకళ్ళు పెట్టలేకపోయారు అనుకోండి, వీళ్ళ గురించి ఊరు నాట ఏకేస్తారు. మరి అందరికీ సోమత ఉండదు కదండి, చేయలేరు కదా. ఇప్పుడు ఈ తమ్మండుగురు పెట్టారు, వీళ్ళ ఇంట్లో వచ్చినప్పుడు మనకు పెట్టారు కాబట్టి మనం పెట్టుకుని పెట్టేయాలి. కాసు పెట్టారు, అరకాసు పెట్టారు, పెట్టేయాలి కదా. అలాగే లేనంటి వాళ్ళని పెట్టినా పెట్టాలి, వాళ్ళు పెట్టలేదు కాబట్టి మనం పెట్టాం, ఊరుకోవచ్చు కదా. ఊరుకుంటారా? అందరూ పెట్టారు కానీ వాళ్ళు పెట్టలేదు అని అంటారు. ఈ పుచ్చుకున్న వాళ్ళకి చక్కగా దిగిపోతుందండి నీరు, ఎందుకంటే రేపు నుంచి వాళ్ళు పెట్టాలి కదా. ఏం చేయాలంటేనండి, కొంతమందికి అలా నేను చెప్పటం జరిగింది, చేశారు. ఏం చేస్తున్నారంటే 10 కాసులు వచ్చిందండి, 10 కాసులు వచ్చిందని మనం ఏదో ఆభరణం చేయించుకుని దిగేసుకుని తిరిగితే కుదరదండి. అక్కడ రేపు నుంచే వచ్చేద్ది, పెట్టిన వాళ్ళందరికీ పెట్టవలసి వస్తుంది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి కదండి. ఓ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు జరుగుతుంది కదండి. ఏం చేస్తున్నారంటే శుభ్రంగా అన్నీ మూసుకుని చక్కగా వచ్చింది వచ్చినట్టు చోట పెట్టి, మళ్ళీ వాళ్ళకి వచ్చినప్పుడు బంగారం ముక్కే కదండి, కాసన్నా అరకాసన్నా బంగారమే కాబట్టి ఆ మొక్క ఈ మొక్క అని ఉండదు, పెట్టేయచ్చు. వాళ్ళకి వచ్చిందండి వాళ్ళ ఇంట్లో మనకు కాసు పెట్టారు కదా, మనం పెట్టాం కదా, వాళ్ళు కాసు పెడతారు, వీళ్ళు అరకాసు పెడతారు, ఇది పెడతారు, మాకు ఇంత వస్తుందని వాళ్ళు లెక్కలేసి కూర్చుంటున్నారు. ఎందుకంటారు ఇది అవసరమా? మేము పట్టుకెళ్ళి 10 తులాలు పెట్టామండి, మాకు 10 తులాలు వాళ్ళు పెడతారు, 10 తులాలు వీళ్ళు పెడతారు, అలాగే మాకు ఒక 50 తులాలు వస్తుంది. మేము ఫంక్షన్ చేసినప్పుడు లెక్కేసుకుంటున్నారు. వీళ్ళు పెట్టడం, వాళ్ళు మళ్ళీ పెట్టించుకోవడం. ఏమండి పెట్టి పెట్టించుకోవడం, తన్ని తన్నించుకోవడం అవసరం అంటారా? ఇది ఎంత ఎవరికన్నా ఎవరైనా చెప్పుకోనా ఉందండి, ఇది ఎవరు చేయట్లేదు అంటారు ఇలాగా. అంటే ఇంకా బంగారాలు పెట్టాలి కాడికి వచ్చేసినాయి. పూర్వం ఇలా కాదు, ఎవరో అమ్మమ్మ తాతయ్య ఉన్నవాళ్ళు అనుకోండి ఉన్నంత పెట్టేవారు, లేనివాళ్ళు లేనంతే పెట్టేవారు. బట్టలు తీసేవాళ్ళు బట్టలే తీసేవారు. అమ్మ కొంత ఉన్నవాళ్ళు అనుకోండి ఒక అరకాసు పెట్టాలి కాసు పెట్టాలి ఉన్నవాళ్ళు పెట్టుకునేవారు, లేకపోతే జత పట్టాలు పట్టాలు కొనడం ఏదో చేసేవారు. ఇంక ఇన్ని రకాలు ఉండేవి కాదండి. ఇప్పుడు ఎక్కువైపోయినాయి. ఈ మధ్యకాలంలోనే మాకు తెలిసిన రిలేషన్ ఆవిడకి వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ అయినప్పుడు 3 ఏళ్ళు అయింది. వాళ్ళ తాతగారుల్లో అరకాసు బంగారం పెట్టారంట, చెవులు ఏదో చేయించి పెట్టారు. 3 ఏళ్ళకి ఆ పెట్టినోళ్ళు అమ్మాయి పెద్ద మనిషి అయింది. మరి ఈ అమ్మాయి పెట్టాలి కదండి, మళ్ళీ కొంతే కాదండి, పెట్టినోళ్ళకి మళ్ళీ వేసి పెట్టాలి లెక్కలో, ఆ లెక్కలు ఉంటాయి. ఈ అమ్మాయికి 70,000 అయిందంట.
అలా మరి 5 గ్రాములు ఎంతో పెట్టి ఏదో చేసేటప్పటికి ఎవరికి చెప్పుకోకుండా అన్నీ మూసుకుని ఊరుకుంది. 70,000, 1,00,000 రూపాయలు, 50,000 పెట్టుబడులు పెట్టాలంటే సామాన్యమైన బతుకులు ఎంతవరకు జరుగుతాయండి? వాళ్ళు పెట్టినప్పుడు పుచ్చేసుకుని మనం ఖర్చు పెట్టేసుకున్నాం అనుకోండి, చచ్చినట్టు అప్పు చేసి పెట్టాలి కదండి. ఇప్పుడు బంగారం వచ్చింది, ఆభరణం చేసుకుని దిగేసుకుని తిరుగుతున్నాం. వాళ్ళకి వచ్చినప్పుడు మనం కొనిపెట్టాలి. కొనిపెట్టినాక లేకపోతే అప్పు చేసన్నా పెట్టాలి. మేము పెట్టేవండి వాళ్ళు పెట్టలేదనేసి ఊరుకోరండి వాళ్ళు. మనం కూడా ఇందులో చూస్తున్నాం కదా, ఏమండి మీరు పెళ్ళికి రాలేదు కదా, మీరు కట్టే తీయలేదు కదా, మీరు ఫోన్ బై చేసేయండి అని రెండు స్వీట్లు పట్టుకొచ్చి ఇచ్చి చెప్పేసి వెళ్తున్నారు. అదే పొజిషన్ అండి. ఊరుకోరు, ఇంకా కొంచెం వేసే పెట్టాలి. నేను అరకాసు పెడితే అరకాసు పెట్టేశారు వాళ్ళు, అయిపోయింది అంటారు తప్ప ఇంకా వేయలేదని. ఇప్పుడు ఇంకా వేసి రోజులండి, ఎంత రేటు బంగారం అసలు. సరే, ఇప్పుడు అలా పెట్టేయాలి కాబట్టి ఏం చేస్తున్నారంటే కొంతమందికి చెప్పగలిగాను చేస్తున్నారు. మీరు ఎవరన్నా చేసేది ఏంటంటే ఎవరు పెట్టిందన్నా మాకు ఇంత వచ్చిందండి అని గొప్పలు చెప్పేసుకోవటం, అన్నీ మూసేసుకోవటం, లోపల పెట్టేసుకోవటం. ఎవరికి పెట్టవలసి వచ్చినప్పుడు ఎవరి తలకా బంగారం పెట్టేస్తున్నాం, అక్కడికి అది క్లియర్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఎండి పెడతారు కదండి, ఒకళ్ళు గిన్నె పెట్టచ్చు, ఒకళ్ళు గ్లాస్ పెట్టచ్చు, ఒకళ్ళు అక్షింతలు గుత్తి పెట్టచ్చు, ఒకళ్ళు ఏది ఇంత పళ్ళు లాంటిది పెట్టచ్చు. ఓ 10 తులాల్లో వచ్చినాయి అనుకో, మరి వాళ్ళకి మనం ఎండి వస్తువు పెట్టాలి కదా. మనం కొనేసి ఓపుకుందనుకోండి, కొనేసి పెట్టేసుకోండి, ఇంట్లో పెట్టుకోండి. లేదు మనం చేయలేం కదా, మరి వాళ్ళు పెట్టిన చొరుకుంది కదా అనుకుంటే ఎవరు పెట్టింది వాళ్ళకే పెట్టకుండా వాళ్ళు ఎంత వేట్లో పెట్టారో ఆ వేట్లో ఇంకో సరుకు ఉంటుంది కదా మీ దగ్గర, చక్కగా వేళ ఏమన్నా 2-3 సంవత్సరాలు అయిపోయిందంటే ఒకసారి మెరుగు పెట్టించేసి అందంగా ప్యాకింగ్ చేసేసి వాళ్ళు 10 తులాలు పెట్టారు కదా ఒక గిన్నె, ఇలా 10 తులాలు మీకు ఎంత ప్లేట్ లాంటిది ఉంది కదా అది పెట్టేయండి. అలాగా వీళ్ళు పెట్టింది వాళ్ళకి, వాళ్ళు పెట్టింది వీళ్ళకి, మనకి అక్కడితో సమస్య తీరిపోద్ది. ఎక్కువ తక్కువలు ఉండవు. మనం కొనాలంటే ఇప్పుడు రేట్ ఎక్కువ కదా. వాళ్ళు మనం ఎలా కొన్నాం, మేము అలాంటిది కొన్నాం, మనం ఇలాంటిది అని అనుకోక్కర్లేదు. చక్కగా 10 గ్రాములు 10 తులాలు చక్కగా స్వీటీ రాసేసి అందులో పెట్టేస్తాం కదా, చక్కగా పెట్టేయండి. అక్కడికి మనకు ఆ సమస్య తీరిపోద్ది. ఇది అవసరం లేని పని, కానీ వాళ్ళు పెట్టడం మానరు, మనం పుచ్చుకోవటం మానం. మనం వద్దంటే పెడుతుంటే వద్దన్నారు అనేసి అదొక తంట. దీన్ని అసలు ఆఫ్ చేయలేమండి. రిటర్న్ గిఫ్ట్లన్నా మనం ఆఫ్ చేయొచ్చేమో కానీ దీన్ని అస్సలు ఆఫ్ చేయలేము, ఎవరం కూడా ఆఫ్ చేయలేము. అది తొంట్లు తంటాలు అయిపోతాయే తప్ప ఇది ఎక్కువే అయిపోతుందండి ఇది కూడా. సరే, మనకి అక్కడికి మీకు వెండి వస్తువులన్నా బంగారు వస్తువులన్నా మనకి మార్గం మనం ఎతుక్కున్నాం చక్కగా. ఇది ఎవరికి చెప్పుకోలేము కాబట్టి మన సమస్య మనం పరిష్కరించుకోవటం ఇది. ఇప్పుడు గిఫ్ట్లు పెడతారండి. ఇప్పుడు గృహప్రవేశం అనుకోండి, బట్టలు గిఫ్ట్లు వస్తాయి కదా. అప్పుడు కూడా బంగారాలు వెండిలు పెట్టి వాళ్ళు ఉంటారనుకోండి, వీళ్ళు పెట్టున్నారనుకోండి, వీళ్ళు పెట్టాలి కదా.
అయితే గిఫ్ట్లు వచ్చినాయి అనుకోండి, బట్టలు వచ్చినాయి అనుకోండి, చక్కగా పెట్టవలసిన వాళ్ళకి అయ్యి మప్పేసుకోవచ్చు ఆ బట్టలు. ఎందుకంటే వాళ్ళు పెట్టారనేసి అన్నీ మనకి మప్పేసి కట్టేసుకుంటామని కాదు కదా. ఒక 10 డ్రెస్సులు వచ్చినాయి అనుకో, మీకు ఉదాహరణ చెబుతాను. మా పాపకి గృహప్రవేశం జరిగింది. ఒక 20 జతల బట్టలు వచ్చినాయి భార్యాభర్తలకి. అలానే గిఫ్ట్లు అంటే చాలా గిఫ్ట్లు వచ్చినాయండి. అంటే అది 1000, 1500, 2000, 2500 అలా ఉంటాయంట కదా, నాకు తెలియదండి. సీండర్లు అయ్యి అంటారు, అవి అంటాం కూడా తెలుసుమండి. పెద్ద పెద్ద ఫోటోలు లాంటివి, ఏదో పెయింటింగ్ లాంటివి, రాధాకృష్ణుల బొమ్మలని, గడియారాలని, వినాయకుడి బొమ్మ అని, ఫోటోలని, పెద్దవి చిన్నవి చాలా వచ్చినాయండి. ఆ చంటోడికి చిన్న రూమ్ కట్టించారు, ఆ రూమ్ నిండిపోయిందండి వీళ్ళకి వచ్చిన గిఫ్ట్లన్నీ. మమ్మీ ఇన్ని వచ్చేసినాయి ఏం చేసుకుంటాము అని మాట్లాడుకున్నాం. కావాల్సిన పట్టుకెళ్ళి పెట్టుకుంది కానీ అమ్మా అనేసి, ఎందుకమ్మా నేను మాత్రం అన్ని గిఫ్ట్లు ఉన్నాయి కదా అని అన్ని ఇల్లంతా పచ్చుకోలేం కదండి కదా అని అంటే ఏదో గడియారం అని రాధాకృష్ణ బొమ్మలని వద్దంటే ఇచ్చిందనుకోండి. అప్పుడు నేనేమన్నానంటే, అమ్మా ఇప్పుడు ఒకరు గిఫ్ట్ ఇంకొకరికి, ఇంకొకరు గిఫ్ట్ ఇంకొకరికి పై ప్యాకింగ్ తీసేసి అది ఉంటుంది కదా, దాని రేటు టాలీ చేసుకుని చక్కగా ఆ స్లిప్పులు గట్టా తీసేస్తారు కదా, మళ్ళీ ప్యాకింగ్ స్లిప్ అంటించుకుని అందంగా ఒకరు నీకు రాధాకృష్ణుడు బొమ్మ ఇచ్చారనుకో, వాళ్ళకి వినాయకుడు బొమ్మ ఇచ్చేయండి అని, వినాయకుడు బొమ్మ ఇచ్చిన వాళ్ళకి రాధాకృష్ణ, అలాగా ఈ ఫోటోలు కానీ ఇవి కానీ అలా ఇచ్చేసుకున్నారనుకో, మనం ఏం చేసుకోవాలన్న సమస్య లేదు, మనం వాళ్ళకి గిఫ్ట్ పెట్టాలి అన్నప్పుడు మనం కొనాలన్న సమస్య లేదు, డబ్బులు ఖర్చు కూడా పని లేదు. ఇప్పుడు ఏదో రెక్కల మీద వాళ్ళు రూపాయి రూపాయి పోగు పెట్టుకుని ఒక ఇల్లు కొనుక్కుని ఇల్లు కట్టుకుని ఏదో చేసుకుంటున్నారు. మరి ఇళ్ళు చేసినట్టే అంటే అంటే ఖర్చులు వచ్చినాయి అనుకోండి, 4000 5000 కష్టమే కదండి రెక్కల మీద వాళ్ళకి. నేను ఉదాహరణ చెప్తున్నాను, ఇది ఎవరికన్నా ఎంతమందికన్నా ఉపయోగపడవచ్చు. అలాంటప్పుడు ఇలా మప్పేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు నేను పెట్టిందే నాకు పెడితే నాదే నాకు పెట్టేసిందని అనుకుంటాను కదా. అందుకను ఏరే ఉంటాయి కదా, ఆ రేట్లోనే ఉంటాయి, ఏరే ఉంటాయి. వాళ్ళు ఒక ఫోటో పట్టుకొచ్చి పెట్టారు, మనం ఒక ఫోటో వేరే ఫోటో, అలా ఈ వారికి వారి వారికి అలా చేసేయండి అమ్మ, మనకి బాగుంటుంది, కలిసి వస్తుంది మీకు అంటే. అలా గృహప్రవేశం అయ్యే సంవత్సరంలోనే 10-15 మందికి అలాగా బట్టలతో సహా ఈ గిఫ్ట్లతో సహా ఇచ్చేసుకున్నారండి, రూపాయలు పెట్టి కొనక్కర్ లేకుండా. ఇప్పుడు అవి ఉన్నాయండి, ఆ ఇల్లంతా పేర్చుకోలేరు, ఏం చేస్తాం, మనం కూడా పెట్టాలి కదా. వెళ్ళి అలాంటి ఫోటో ఇంకోటి కొనిచ్చి కానీ మన ఇంట్లోనే ఉన్నాయి కదా, చక్కగా పెట్టేయండి. అలాగే మీకు ఎవరికన్నా కూడా ఇన్ని గిఫ్ట్లు వచ్చినాయి కదా అనుకుని చూసుకుంటాం, మురిసిపోతాం. రేపు నుంచి ఏమనుకుంటాం, ఏం చేసుకుంటాం అనుకుంటాం. తర్వాత నుంచి మనకు పెట్టడం ఈ గిఫ్ట్లు ఇది ఇవ్వటం వస్తుంది. చక్కగా ఇచ్చేయండి, ఒకరు ఇచ్చింది ఇంకొకరికి, ఇంకొకరు ఇచ్చింది ఇంకొకరికి, ఇది బాగా కలిసి వస్తుందని నేను అనుకుంటున్నానండి. మళ్ళా ఇలా బాగానే ఉంది కదండి ఈ గిఫ్ట్లు కానీ, మరి ఎండు వస్తువులు కానీ, బంగారం అంటారా అలానే అది మా పిల్లకి పెట్టిందండి పెళ్ళికి, ఇప్పుడు మేము కూడా పెట్టాలి.
వాళ్ళ పిల్లలకి పెట్టాను, మా పిల్ల పెళ్ళికి ఇంత వచ్చేద్ది, మా పిల్లకి ఇన్ని నగలకు సరిపోద్ది అని వాళ్ళ లెక్కలు. ఎందుకండి ఇది పెట్టి పెట్టించుకోవటం, తన్ని తన్నించుకోవటం, అత్తాని పోతా అని శాస్త్రం ఉందండి. అవసరం అంటారా? ఇప్పుడు పెట్టకపోతే పెట్టలేదని వీళ్ళు అంటున్నారు, పెట్టిన తర్వాత మాది మాకు పెట్టలేదని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఎందుకండి ఇలా మార్కం? నేను మీకు చేతిలో పెడితే మీరు నా చేతిలో పెట్టాలి, ఇదే జరుగుతుంది. ఇది ఎవరికి చెప్పుకోలేరు, మానరు, ఆగదు, బయటకు అనుకోలేరు, లోన బాధపడతారు, సమస్య అనేది తీరదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంచెం ఇలా చెప్పడం వల్ల పోనీలే అని ఇంకెందుకు మళ్ళీ నేను కొనగలలో లేదో అని అలాగే ఉంచాను, వాళ్ళు పెట్టారు కదా పెట్టేస్తానని కొంచెం అక్కడ అక్కడ నేను చెప్పిని విని చేస్తున్నారనుకోండి, నేను కూడా విన్నాను. అలాగే మీకు ఎవరికన్నా కానీ ఇలా కలిసి వస్తే మరి నేను చెప్పిన మాటలు మీకు ఉపయోగపడితే చేయండి. ఇలా చేసుకోవడం వల్ల మనం సఫర్ అవ్వని అవసరం లేదు. అంటే ఉన్నదనుకోండి మీరు కొనిపెట్టొద్దండి, మీరు అదే పెట్టండి అని నేను చెప్పడం కాదండి, ఇబ్బంది పడకుండా ఉండటం కోసం. ఇప్పుడు ఎవరో పెట్టారండి మనకు 10 మంది 10 అరకాసులు 5 కాసులు అయింది, అమ్మాయికి అలంకరించాం, అక్కడతోటి అయిపోయింది. మరి ఈ 5 కాసులు కూడా మనం పెట్టిన వాళ్ళకి తీర్చాలి అంటే అందరూ సామాన్యులు కష్టం కదండి, అందరూ ఉన్నవాళ్ళే ఉండరు కదా. అదేనండి మీకు నేను చెప్పాలనుకున్నది. మీకు ఇది నచ్చిందని నేను అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ముందుకు మీరు నడిపిస్తున్నారు కదా, దానికి నేను ఎల్లవేళలా ఎప్పుడూ మీకు రుణపడి నేను ఉంటాను. మరి మీరు పెట్టిన కామెంట్లకి మా పాప రిప్లై పెడుతూ ఉంటుంది. మీరు ఇందులో సందేహాలు ఏమన్నప్పటికీ కూడా మీరు నాకు కామెంట్ రూపంలో పెట్టండి, అడగండి. నేను తప్పకుండా దానికి సంబంధించి వీడియో చేయవలసి వస్తే వీడియో చేసి చక్కగా మీకు వివరించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను, తప్పకుండా చెబుతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.